నేతకుప్పం డివిజన్లో టీడీపీ ఎన్నికల ప్రచార వాహనం. సార్వత్రిక ఎన్నికల కోసం తెలుగుదేశం పార్టీ నాయకులు రామచంద్రాపురం మండలంలో ఎన్నికల ప్రచార వాహనాన్ని Chittoor parliamentary Telugu Desam party secretary JD Jagan పూజలు చేసిన అనంతరం కార్యకర్తల నడుమ పార్టీ జెండా ఊపి ప్రారంభించారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం నెత్తకుప్పం శ్రీ మూలస్థానమ్మ ఆలయం చంద్రగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నాని ఎన్నికల ప్రచార వాహనాన్ని Chittoor parliamentary Telugu Desam party secretary JD Jagan అమ్మవారి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పార్టీ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జేడీ జగన్ మాట్లాడుతూ మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల కోసం ఈ ప్రచార వాహనం ప్రారంభించడం జరిగిందని అన్నారు. ఈ వాహనం మండలంలోని నెత్తకుప్పం డివిజన్ పరిధిలోని అన్ని గ్రామాల్లో ప్రతిరోజు తిరుగుతూ సూపర్ 6 పథకాలు గురించి వివరిస్తారు అన్నారు. ప్రజలందరూ మండల అభివృద్ధి కోసం సైకిల్ గుర్తుపై ఓటు వేసి పులివర్తి నానిని అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తిరుమలరెడ్డి, లీలామోహన్, గిరిబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మన చంద్రగిరి నియోజకవర్గంలో మన తెలుగుదేశం అభ్యర్థిగా పులివర్తి నానన్న మన చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న సందర్భంగా నెత్తకుప్పం డివిజన్ నుంచి ప్రచార రథాన్ని ఈరోజు సిద్ధం చేసి ఈరోజు బాగుంది కాబట్టి ఈరోజు మూలస్థానం మా నెత్తకుప్పం గ్రామ దేవత మూలస్థానం ఎల్లమ్మ టెంపుల్ దగ్గర పూజా కార్యక్రమాలు మొదలుపెట్టి అమ్మవారి గుళ్ళో పూజలు ఘనంగా అందరూ కూడా నెత్తకుప్పం గ్రామ పంచాయతీ ప్రజలు అందరూ కలిసి ఘనంగా పూజలు నిర్వహించి నానన్న అఖండమైన భారీ మెజార్టీ గెలవాలని చెప్పి అమ్మవారిని ఏడుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రచార రథాన్ని కూడా రెడీ చేసి నెత్తకుప్పం డివిజన్ మొత్తం రాయలసీమ కట్టపై నుంచి అనిపిల్ దాకా కూడా ఈ ప్రచార రథం ప్రతిరోజు కూడా జనాలకి ఈ రోజు తెలుగుదేశం చేసిన కార్యక్రమాలు, చంద్రబాబు నాయుడు గతంలో సీఎం ఉండేటప్పుడు ఎన్ని కార్యక్రమాలు చేశాడు, రేపు రాబోతే ఎన్ని కార్యక్రమాలు చేస్తాననేది ప్రతి ఒక్క ప్రజలకు కూడా మనం ప్రచార రథం ద్వారా ప్రతి ఒక్కరికి వివరించుకుంటూ ఈ ఒక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకొని రాబోయే మన మే 13వ తేదీ ఎలక్షన్లో భారీ మెజార్టీ దశగా నానన్న గెలుస్తున్నాడు, గెలవబోతున్నాడు. ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి నానన్న గెలుపుకి ఈ నెత్తకుప్పం ప్రజల తరపున ఒక భారీ మెజార్టీ బూతులు కావచ్చు, డివిజన్లో కూడా కావచ్చు, భారీ మెజార్టీ తీసుకొస్తామని చెప్పి అమ్మవారి ముందర అందరం కూడా ప్రమాణకం చేయడం జరిగినది. అమ్మవారి ఆశీస్సులు కూడా నానన్నకున్నాయి. రేపు 31 రోజుల్లో కాబోయే ఎమ్మెల్యే నానన్న గెలుపు కోసం అందరూ కూడా భారీ ఎత్తున పూజలు నిర్వహించడం జరిగినది.